ఇటు రోడ్లు. ఇప్పుడు హైవే వచ్చాక ఇటు పక్కన ఒక హైవే, అటు పక్కన ఒక హైవే, కానీ మధ్యలో వచ్చేటప్పటికి అంటే అటేమో మన మెయిన్ హైవే, ఇదివరకు ఇటు పక్క నుంచి ఉండేది హైవే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఊరు ఎక్స్పాండ్ అయింది బాగా గతంతో పోల్చుకుని.
హ్మ్.
నాకు చిన్నప్పటి నుంచి అక్కడ తిరిగిన వాడిని, అక్కడే ప్రతి సెలవులు అక్కడే ఉన్నవాడిని కాబట్టి నాకు ఆ ఊరు బాగా తెలుసు. ఇదివరకు ఆ ఊరు చివరిన థియేటర్లే ఊరు చివర అనేవాళ్ళం.
హ్మ్. అదే. అవును.
అట్లాంటి థియేటర్లు దాటిపోయి ఇప్పుడు దాదాపు ఎన్ఆర్ఐ కాలేజీ దాకా ఎక్స్పాండ్ అయిపోయింది ఊరు.
హ్మ్. అవును. అయిపోయింది. అవును. అవును.
అదంతా కూడా ఈ ఒక కాన్సెప్ట్ అయితే, ఇప్పుడు ఈ వ్యాపారస్తులకు వచ్చేటప్పటికి రేట్ల పడిపోవడం అన్నటువంటిది ఒకటి.
హ్మ్.
రెండవది ఏంటంటే వీళ్ళు ఆళ్ళ రామకృష్ణారెడ్డి కొంచెం మొండిగా వ్యవహరిస్తాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ గుడి ఉంది, గుడి దగ్గర నుంచి వెహికల్స్ అట్లా కిందకు వచ్చేస్తాయి సాధారణంగా, పైనుంచి మనం గమనిస్తే గుడి నుంచి కిందకు వచ్చేస్తాయి.
హ్మ్. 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 అవును. హ్మ్.
కానీ ఇతను అక్కడ గడ్డర్లు వేయించి ఆపేసేసి, అదేమంటే గుడి కోసం అని చెప్పి ఆపేసేసి, ఇటు కింద ఇటు నుంచి రావాలి, ఇటు నుంచి సన్న రోడ్లో నుంచి రావాలి అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది పెద్ద తలనొప్పి. అది వ్యాపారస్తులకి ఇదివరకు అదంతా రోడ్ల మీద వ్యాపారాలు పెట్టుకునేవాళ్ళు, ఏది బండ్లు గిండ్లు అవన్నీ పోయినాయి.
హ్మ్. అవును.
చిన్న వ్యాపారులు అందరూ దెబ్బతిన్నారు. ఈవెన్ ప్రతి వ్యాపారస్తుడు రోడ్డు మీద పెట్టుకునేవాళ్ళు, ఎందుకంటే వెహికల్స్ అన్ని ఇటు నుంచినే మూమెంట్ వెళ్ళిపోతుంది, అట్నుంచి వెళ్ళేటువంటి తక్కువ ఉండేది.
అవును. అదే. అవును. అవును. అవును.
ఇప్పుడు ఆ మూమెంట్ అంతా మారిపోయింది.
హ్మ్.
అంటే అనేక జీవితాలు మారిపోయినాయి.
హ్మ్.
అంటే ఈ ఎట్లా ఉంటుందంటే గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ వల్ల కొన్ని మార్పు చేర్పులు అనమాట.
హ్మ్.
అలాంటివి కొంత మైనస్ ఉంది. అతన్ని ఏదైనా సరే అడిగినా కూడా అతను తీసుకున్న నిర్ణయమే ఫైనల్ తప్పించి, మొరటుతనంగానే ఉంటాడు తప్పించి ఎవరన్నా చెప్తే విని మారే రకం కాదు అతను ఆళ్ళ రామకృష్ణారెడ్డి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
దాని వలన ఈ అక్కడ వ్యాపారులు వీళ్ళందరూ వెళ్ళి చెప్పినా కూడా ఏం మారలేదు, అతను పట్టించుకోలే.
హ్మ్. హుహు.
అది ఆ గుడి దగ్గర అట్ట పెట్టాను నేను అంతే, నా ఫార్ములా ఇంతే అని చెప్పుకొచ్చాడు.
హ్మ్.
వాస్తవంగా కొండపైకి కూడా ఘాట్ రోడ్డు వేసాక ఈ కిందకి ఎందుకు అడ్డుపట్టడం, అట్లాంటి సమస్యలు ఉన్నాయి అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. ఇదంతా ఒక ఎత్తయితే, వెళ్ళిపోయిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు పార్థసారథి ఆయనకేదో నూజివీడు టికెట్ కన్ఫర్మ్ అన్నారు. అటువంటి చోట్ల అక్కడున్న తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ లేదా మాజీ ఎమ్మెల్యే ఆయన ముద్రబోయిన వెంకటేశ్వర ఆయన మళ్ళీ తీసుకొని.